నమస్తే, welcome to federal Telangana. నేను మీ ఫజల్. రాష్ట్రంలో ఒక పక్కేమో వర్షాలు పడుతున్నాయి, మరో పక్కేమో రాజకీయాలు చాలా హాట్ హాట్ గా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. సండే రోజు మనం చూసాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొత్తం ఈ కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి తెలంగాణ ప్రజలకు ఒక సినిమా చూపించేశారు. కెసిఆర్ ఇందులో పాత్ర ఏంటి, ఆయన ఫ్యామిలీ పాత్ర ఏంటి, ఎన్ని కోట్ల స్కామ్ జరిగింది అంటూ ఆయన చాలా ఎగ్జాంపుల్ చెప్తూ సిబిఐ విచారణకు ఆదేశించిన విషయం అందరికీ తెలిసింది. అయితే ఒక్కరోజు గ్యాప్ తీసుకుని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కవితను సస్పెన్షన్ చేయడం వెనుక మతలబేంటి, దీని వెనుక ఏమన్నా అసలు వెనుక ఏం జరిగిందో మనం కనుక్కుందాం. మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ఏఎస్ రావు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే. ఏఎస్ రావు గారు, మీరు చెప్పండి, మీరు బాగా చాలా బీఆర్ఎస్ రాజకీయాన్ని చాలా దగ్గరగా వాచ్ చేస్తూ ఉంటారు, చాలా హాట్ హాట్ కామెంట్స్ చేస్తూ ఉంటారు. గతంలో చాలా మంది పార్టీని విడిచి వెళ్ళిపోయారు బీఆర్ఎస్ నుంచి, కొంతమందిపై వేటుకు గురయ్యారు. ఇప్పుడు తాజాగా కవితపై వేటు పడింది. ఈ తేడా ఏంటి, ముగ్గురులో ఉన్న తేడా ఏంటి, మీరు మీ అబ్జర్వేషన్ ఏంటి?
ఫజల్ గారు, మీకు మీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు గతంలో ఒక పార్టీ నాయకులుగా పార్టీ ఉద్యమం సమయం నుంచి అప్పుడు తెలంగాణ ఉద్యమం అంతా పనిచేసి కూడా పార్టీ ఆవిర్భావం బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ, అప్పుడు టీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్న కార్యకర్తలు నాయకులు కూడా చాలా మంది ఉన్నారు. చాలా మంది పైన వేటు వేశారు, సస్పెన్షన్ చేశారు, పంపించారు.
అవును.
కాకపోతే ఈ రోజు కవిత యొక్క సస్పెన్షన్ అనే దానిపైన ఎందుకు ఉత్కంఠ నెలకొన్నదంటే కేవలం ఆమె కెసిఆర్ యొక్క కూతురు అని చెప్పేసి దాని గురించి ఒక చర్చనీయాంశంగా మారింది. ఇది ఒక అన్ని ఛానల్లో కూడా ఒక డిబేటబుల్ ఇష్యూగా మారింది, అంతే తప్ప ఇంకా ఏం లేదు. ఇంకోటి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఈరోజు తెలుసు. ఇది ఏమైందంటే ఇప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి షర్మిల ఇష్యూ ఏ విధంగా ఉందో సేమ్ టు సేమ్. ఎందుకంటే ఇంతకు ముందు కూడా నేను గత ఇరు రాష్ట్రాల ఎన్నికలు జరగక ముందే చెప్తుంటే ఇద్దరు కూడా లంగోట జంగోట, ఇద్దరు కూడా తోడు దొంగలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కేసీఆర్.
Okay
ఆ తోడు దొంగల ఇంట్లలో ఏ విధంగా ఘర్షణ జరుగుతుంటాయో అక్కడ ఆ దొంగ ఇంట్లో ఘర్షణ జరిగాయి, ఇప్పుడు ఈ దొంగ ఇంట్లో జరుగుతుంది, సేమ్ టు సేమ్.
okay
కాకపోతే ఒక సంవత్సరం ముందు ఒక సంవత్సరం వెనక తప్ప ఇంకేం లేదు.
ఓకే.
దొంగ ఇంట్లో ఎందుకు కొట్లాటలు జరుగుతాయండి? దొంగ ఇంట్లో ఇవన్నీ కథలు ఎందుకు జరుగుతాయి? డిస్టర్బెన్సెస్ ఎందుకు వస్తాయి? ఎందుకంటే దోచుకున్న డబ్బులు నువ్వెక్కువ తీసుకున్నావా, నేను ఎక్కువ తీసుకున్నావా, దోచుకున్నది దొంగతనం బయటపడితే అది నీ మీద తోయాలా నా మీద తోయాలా అని చెప్పేసి ఇది తప్ప ఇంకా వేరే ఏం లేదు. ఎందుకంటే కవిత ఈ రోజు కేసీఆర్ కుటుంబం నుంచి కానీ బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ విభేదించడానికి కారణం ఒకటి, దోచుకున్న డబ్బు పంపకం సరిగ్గా జరగదు, లేకపోతే ఈ దోపిడీ చేసినటువంటి ఆరోపణలు నేను నా మీద నెత్తి మీద ఎందుకు వేసుకోవాలా, నీ మీద నెత్తి మీద ఎందుకు వేసుకోవాలా, దొంగ నువ్వంటే నువ్వని చెప్పి ఒకరి మీద ఒకరు ఆరోపణ చేసుకోవడము, ఒకరి మీద ఒకరు నీ వల్ల అయింది నీ వల్ల అయిందని చెప్పేసి జరగడము, అది కాకుంటే దోచుకున్న డబ్బు, ఈ రెండు కారణాలు తప్ప ఇంకా వేరే కారణమే ఉండదు అక్కడ.
ఒక్క నిమిషం.
డాక్టర్ రావు గారు ఒక విషయం సూటిగా చెప్పండి, అసలు దీని వెనుక కేసీఆరే ఉన్నారు, చాలా వ్యూహాత్మకంగా ఆయన పబ్లిక్ యొక్క మైండ్ డైవర్ట్ చేయడానికే ఇలా చేశారు అనే ఒక కామెంట్ వినిపిస్తుంది. ఇప్పుడు ఆమె తన చిన్నమ్మ కొడుకు సంతోష్ రావు అలాగే మేనత్త కొడుకు హరీష్ రావు పైనే ఆమె వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ కేటీఆర్ పై ఆమె కామెంట్ చేయలేదు. ఇంకో పక్క ఏంటంటే ఒక్క రోజు అంటే సండే తర్వాత మండే రోజు మొత్తం తెలంగాణ సమాజం అంతా కేసీఆర్ ని ఒక దోషిగా చూస్తున్న నేపథ్యంలో ఆ ఇమేజ్ నుంచి మంచి ఇమేజ్ లోకి రావడానికే కేసీఆర్ తనదైన శైలిలో కూతుర్ని సస్పెండ్ చేసి, అంటే చాలా నీతిపరుడు, కూతుర్ని కూడా వదిలిపెట్టలేదు అతను ఆరోపణలు వస్తే పార్టీని రక్షించుకోవడానికి అన్నట్టు ఒక పాజిటివ్ మెసేజ్ తీసుకెళ్ళడానికే కేసీఆర్ చాలా వ్యూహాత్మకంగా ఈ గేమ్ కు తెరలేపారు అనే ఒక కామెంట్ అయితే నడుస్తుంది. అందులో వాస్తవం ఉందనుకోవచ్చా?
ఇప్పుడు ఫసల్ గారు ఇందాక చెప్పిన అంశం ఒకటి, నంబర్ 1. నంబర్ 2, ఇక ఆకలిగా ఉన్న కుక్క పేరెంటాల చుట్టూ తిరిగినట్టు అదొక సామెత. కుక్క ఆకలిగా ఉంటే ఏం చేస్తుంది? పేరెంటాల చుట్టూ తిరుగుతుంది, ఏడంగిలు కూడా దొరుకుతుందని చెప్పేసి. అదే విధంగా గతంలో ఎన్డీఏ కూటమిని కానీ నరేంద్ర మోదీ గారిని ఘాటుగా విమర్శించినటువంటి ఈ కేసీఆర్, ఈ బీఆర్ఎస్ పార్టీ నేను మొత్తం టీఆర్ఎస్ ని బీఆర్ఎస్ గా మార్చి నేను దేశవ్యాప్తంగా ఏదో పోలీస్ చేసేస్తా అని చెప్పేసి ఇక్కడ తెలంగాణ ప్రజలను మోసం చేయడంలో ఆయన సక్సెస్ అయ్యాడు. దేశవ్యాప్తంగా దేశ ప్రజలను కూడా మోసం చేస్తామని పోయారు. కాకపోతే ఎవరైతే తనకు తాను మేధావి అనుకుంటాడో అది అంతకంటే కూడా పిచ్చితనం ఇంకొకటి ఉండదు. కేసీఆర్ నేనే మేధావి, నేనే అన్ని అని చెప్పేసి అనుకుంటాడు. ఆ మేధావితనం, ఆ మేధస్సు ఎంతవరకు పనిచేస్తుందో సాయంత్రం ఆ బాటలు ఉన్నంత వరకు, ఆ గ్లాసుల మందు ఉన్నంత వరకు ఆ మేధస్సు మేధావితనం పనిచేస్తుంది. దానికి నిలువెత్తు నిదర్శనం ఉన్నటువంటి కాళేశ్వరం. తెలంగాణను ఏ విధంగా అప్పుల పాలు చేసిండు, మిగులు బడ్జెట్ గా ఆయనకు అప్పచెప్తే మొత్తం అప్పుల కుప్పగా చేసి ఏ విధంగా ఈ రోజు ప్రభుత్వం నడవకుండా ఇబ్బందుల పాలు చేసిండ్రు.
ఓకే,
ఈ రోజు రాష్ట్రం యొక్క ప్రజల, పేద ప్రజల యొక్క పరిస్థితి ఏ విధంగా మారింది. ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు గతంలో ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఒక గతిలేని శృతి లేని ప్రభుత్వము, గతంలో మా 10 సంవత్సరాల అవకాశం ఇచ్చి తెలంగాణ ప్రజల్ని మోసం చేసినటువంటి ప్రభుత్వం, రెండు కూడా దొందు దొందెలాగా మారినాయి. ఇదంతా కారణం ఎవరు? కేసీఆర్. ఇప్పుడు కేసీఆర్కి ఏమైపోయింది? గత్యంతరం లేదు. కేసీఆర్ కానీ రేపు కేసీఆర్ యొక్క కుటుంబం కానీ, ఎందుకంటే రేపు బీజేపీ ఎన్డీఏ కూటమిలో వస్తే నేను చేసిన కప్పుపుచ్చుకోవచ్చు. ఎందుకంటే కేజ్రీవాల్ అనేది ఈ లిక్కర్ స్కామ్ లో కేజ్రీవాల్ కూడా లోపడిపోయాడు, కేజ్రీవాల్ యొక్క మంత్రివర్గం కూడా లోపడిపోయింది. దాంతో కేజ్రీవాల్ మొత్తం పార్టీ సర్వనాశనం అయిపోయింది, నా పార్టీ కూడా సర్వనాశనం అయిపోతుంది అని చెప్పేసి ఇదంతా నెపం మొత్తము కవిత మీద నెట్టారు.
అలా కాదు గురుగారు, డాక్టర్ రావు
ఇలాంటి లిక్కర్ స్కామ్లు వినండి, ఇలాంటి లిక్కర్ స్కామ్లు ఇవన్నిటితోటి అసాంఘిక కార్యక్రమాలతోటి మాకు సంబంధం లేదయ్యా, మా కూతురు చేసింది అని చెప్పేసి ఆ కూతురు మీద నెపం నెట్టి బయటికి నెట్టారు. కాకపోతే ఆ కూతురు, ఈ అయ్యా కూతుర్లు, తమ్ముళ్ళు అందరు కలిసి చేసిందే. ఆ లిక్కర్ కేసులో అరెస్ట్ చేసినప్పుడు అందరు కౌగిలించుకొని ఇదే సంతోష్ రావు వెంబడి ఉండి, ఇదే హరీష్ రావు వెంబడి ఉండి అందరు మొత్తము ప్రోత్సహించి పంపించారు, అందరు మొత్తం ధైర్యం చెప్పారు. ఇదే హరీష్ రావు ఆమె జైలుకి తిరిగాడు కదా, అప్పుడు హరీష్ రావు మంచోడు, ఇప్పుడు హరీష్ రావు చెడ్డోడు ఎట్లయిండు?
ఓకే.
ఎందుకంటే ఈ కవిత మీద ఈ నెపమంతా మొత్తం బీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీ కుటుంబం, అది కేసీఆర్ కుటుంబానికి మొత్తం అంటించుకోకుండా ఎవరో ఒకరి మీద నెట్టి వాళ్ళని మనం బయట నుంచి మేనేజ్ చేయొచ్చు అని చెప్పేసి ఆమె మీద నెపం నెట్టి పక్కకు తోశారు. ఎందుకంటే కేవలం ఎన్డీఏ కూటమికి దగ్గర కావడానికి, ఇందాక నేను చెప్పినట్టు ఆకలి కుక్క పేరెంటాల చుట్టూ తిరిగినట్టు ఈ సామెత కరెక్ట్ గా వర్తిస్తుంది వాళ్ళకు.
అంటే ఇప్పుడు ఓకే.
అదొకటైతే ఇంకొకటి ఏంటంటే మనము ప్రజల యొక్క మైండ్ డైవర్ట్ చేయాలని చెప్పేసి కేసీఆర్ ఆలోచించిన ప్రజల మైండ్ సెట్ ఈ రోజు ఫిక్స్ అయింది. కేసీఆర్ గురించి ఏ విధంగా ప్రజల అభిప్రాయం అనేది, కేసీఆర్ ఏ విధంగా మనిషి గత 10 సంవత్సరాలు ఏ విధంగా ప్రభుత్వం నడిచింది, ఇప్పుడు ఏ విధంగా నడుస్తుందని ప్రజల్లో ఇప్పుడు గత దశాబ్దం కాలం నుంచి ఇప్పుడు చూస్తే 10 సంవత్సరాలకు ఇప్పుడు చూస్తే ప్రజలలో ముఖ్యంగా యువకులలో రాజకీయంగా అవగాహన చాలా వచ్చింది, అవేర్నెస్ చాలా వచ్చింది.
ఓకే. ఓకే.
ఇప్పుడు ప్రజల్ని మోసం చేస్తామని చెప్పి ఏ నాయకుడు వచ్చినా, ఏ నాయకుడు ఈ రోజు ప్రజల్ని మోసం చేస్తామని ప్రజల్లోకి వచ్చినా చెప్పు దెబ్బలు తినాల్సింది తప్ప ఇంక వేరే లేదు.
అంటే ఇప్పుడు కాళేశ్వరం ఇష్యూ డైవర్ట్ అవ్వలేదంటారా? కాళేశ్వరం ఇష్యూ
ప్రజల్లో చాలా చైతన్యం వచ్చింది
ఇప్పుడు కాళేశ్వరం ఇష్యూ డైవర్ట్ చేయడానికే కవిత సస్పెన్షన్ అనుకోవచ్చా?
కావచ్చు. కానీ కాళేశ్వరం ఇష్యూ కానీ ఏ ఇష్యూ కానీ ఈ రోజు నేను చెప్పినా కదా, నేను ప్రజలను ఈ రోజు డైవర్ట్ చేస్తామని చెప్పి గతంలో జరిగింది. ఎందుకంటే గతంలో ఈ యొక్క ప్రచార మాధ్యమాలు ప్రసార మాధ్యమాలు అంత లేవు, సోషల్ మీడియా అంతగా ఇన్వాల్వ్ లేకుండే. ఈ రోజు సోషల్ మీడియా ఒకరు దగ్గినా తుమ్మినా ఈ రోజు మొత్తం దేశవ్యాప్తంగా తెలిసే పరిస్థితి ఉంది. ఈ రోజు ప్రజల్ని డైవర్ట్ చేస్తామని కూడా పిచ్చితనం. ప్రజల్లో చాలా చైతన్యం వచ్చింది.
అంటే ఇప్పుడు వాళ్ళ
అది ఏ చేసినా ఫెయిల్యూర్ అవుతుంది తప్ప ఇంకెవడు కాదు.
ఇప్పుడు రాజకీయ ఎత్తుగడ అనుకోవచ్చా లేదా? కేసీఆర్ రాజకీయ ఎత్తుగడలో భాగంగానే కవితని పార్టీ నుంచి బయటకు పంపించారు అనుకోవచ్చా?
ఎత్తుగడ కాదు, అది కంపల్షన్. కేసీఆర్ ఒక మజ్బూరి. కేసీఆర్ చెప్తున్నా, నేను పదే పదే చెప్తున్నా కదా, ఆకలి కుక్క పేరెంటాల చుట్టూ తిరుగుతుందని చెప్పేసి నేను చెప్తున్నా కదా క్లియర్
ఓకే.
గా చెప్తున్నా నేను. ఎందుకంటే ఈ రోజు కేసీఆర్ గత్యంతరం లేదు, కేసీఆర్ ని దగ్గరకు వచ్చి లేదు, ఒక పిచ్చి కుక్కలాగా చూస్తున్నారు రాజకీయ వర్గాలంతా కూడా. గతంలో రాష్ట్రంలో అంతా దోసుకున్నావు, దేశవ్యాప్తంగా కేసీఆర్ అంటే ఒక నమ్మకం లేనటువంటి వ్యక్తి, ఆయన ఒక స్టాండ్ లేనటువంటి వ్యక్తి. హైదరాబాద్ లో బిన్ పెండేక లోటా అంటారు. అంటే కింద క్లియర్ గా ఒక లేబర్ గా లేనటువంటి చెంబు ఎట్లుంటది, ఎక్కడన్నా ఉంగుతుంది అది, బిన్ పెందేక లోటా అంటారు హైదరాబాద్ లో.
అవును.
సో అదే విధంగా కేసీఆర్ ఒక స్వభావం, ఎక్కడన్నా మొగ్గు చూపొచ్చు కేసీఆర్.
ఓకే.
కేసీఆర్ ఎక్కడైనా మొగ్గు చూపొచ్చు కేసీఆర్. ఎందుకంటే గతంలో చాలా ఉదాహరణలు ఇస్తా, అందులో ఒకటి కొన్ని సోనియా గాంధీ దేవత, అమ్మ తల్లిని కాళ్ళు అడుగుతా నువ్వు అన్ని చెప్పినోడు, మా తర్వాత ఈ అమ్మ దయ్యము దయ్యం అని ఏ ఇష్టమని నువ్వే చెప్పినావు కదా.
అవును.
ఇవన్నీ కూడా కేసీఆర్ ఎప్పుడు ఎవరితో ఎట్లా ఉంటాడు అనేది తెలియదు. అది వాతావరణం ప్రభావం ఎట్లుంటుందో, ఆయన ఏ మందు తాగుతాడో, ఏ మందు ఏ విధంగా పనిచేస్తుందో దానికి ఎవరు చెప్పలేము.
అంటే NDAలో చేరటానికే కవితని పార్టీ నుంచి బయటకు పంపించారనుకోవచ్చా మీ మాటల ప్రకారం?
100%. ఎందుకంటే it is నా పర్సెప్షన్ ఇది. ఎందుకంటే పేరెంటాల కుక్క, ఆకలి కుక్క పేరెంటాల చుట్టూ తిరిగినట్టు ఈ రోజు ఎన్డీఏ ఒక పేరెంట నడుస్తుంది. ఎన్డీఏ అనేది సక్సెస్ఫుల్ గా, ఎన్డీఏ కూటమి సక్సెస్ఫుల్ గా దేశవ్యాప్తంగా అన్ని కార్యక్రమాలు ముందుకెళ్తుంది. ఎన్డీఏకి ఈ రోజు అడ్డు లేరు. ఇప్పుడు ఈయన అక్కడ ఇండియా కూటమిలో వస్తే కూడా పోరా బయట వెళ్ళగొట్టేస్తారు. అక్కడ కాంగ్రెస్ కూటమిని దగ్గర చేర్చుకునే పరిస్థితి లేదు. ఈయన గుణం గురించి ఈయనతోటి గతంలో కాంగ్రెస్ వాళ్ళు ఎన్నిసార్లు మోసపోవాలో, ఎంత ఇది జరగాలో అంత జరిగింది. కాంగ్రెస్ వాళ్ళు కానీ ఇంకా ఉన్నది కాంగ్రెస్ కూటమి, ఎన్డీఏ కూటమి. ఆ ఎన్డీ కూటమి, ఆ కాంగ్రెస్ కూటమిలో మాత్రం ఇతన్ని చేరనీయరు, ఎవరు కూడా ఆయన నమ్మరు కూడా.
Okay
ఈ ఎన్డీఏ కూటమికు దగ్గర కావడానికి ఇగో మా బిడ్డ చేసింది మా తప్పు లేదు అని చెప్పేసి ఆ బిడ్డను పక్కకు పెడుతున్నారు.
okay
ఆ బిడ్డను పక్కకు పెట్టి కావచ్చు, బిడ్డ ఏం కాదు బిడ్డ, ఇవన్నీ కేసులు నీ మీద వేసుకో, తర్వాత నేను పక్క నుంచి చూస్తా, నీకు ఇది కాదు ఇంత దోసుకున్న డబ్బులు ఇంకొంచెం ఎక్కువ ఇస్తా, ఏదో చెప్పుండొచ్చు. ఎందుకంటే కవిత బయటికి పోవడానికి అంత బలమైన కారణాలు కూడా లేవు చూస్తే.
okay.
ఎందుకంటే పార్టీ వ్యతిరేకంగా ఇక్కడ వేరే ఓటు వేయలేదు, వేరే పార్టీకి పని చేయలేదు ఆమె.
అవును
ఎందుకంటే పార్టీలో అసమ్మతి ఉంటది, అసమ్మతి ఉన్నప్పుడు ఒక కుటుంబంలో, అంటే పార్టీ అధినాయకుని యొక్క కుటుంబంలో అసమ్మతి ఉంటే డైరెక్ట్ పార్టీ అధినాయకుని సొంత తండ్రే కదా, డైరెక్ట్ పోయి ఏం సంగతి తేల్చుకోవచ్చు.
అవును అవును
అది తేల్చుకోకుండా నువ్వు ఖాళీ దీన్ని డ్రామాలు చేసుకుంటా ప్రజలని డైవర్ట్ చేస్తుంటే ఏమో డైవర్ట్ చేయడము అంటే ఈరోజు ప్రజలు చైతన్యం వచ్చింది ప్రజలలో.
అవును.
ప్రజలు నువ్వు చెప్తే నువ్వు 10 సంవత్సరాలు నమ్మిరు, మోసపోయారు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు.
ఓకే.
ఇప్పుడు మాత్రం రాష్ట్రంలో కానీ ఏ దేశవ్యాప్తంగా ప్రజలు ఏ రాజకీయ పార్టీ కానీ ఏ ఒక్క నాయకుడు కానీ ప్రజలను మోసం చేస్తామనుకుంటే మాత్రం ప్రజలు చెంపదెబ్బ కొట్టేయడానికి రెడీ అయిపోయారు. ఇది ఆ సంగతి పోయింది ఇప్పుడు. ఎందుకంటే గతంలో విషయం వేరే, ఇప్పుడు విషయం వేరే.
ఓకే.
ఇప్పుడు ప్రజలకు మనం స్పష్టంగా చెప్పాలా, ప్రజలకు మనం చేస్తుంది చూడాలా, మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రజలు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు, క్షుణ్ణంగా వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు సోషల్ మీడియా మాధ్యమం ద్వారా.
అవును అవును.
ఈ రోజు మెయిన్ స్ట్రీమ్ మీడియా కంటే కూడా సోషల్ మీడియా ప్రభావం ఎక్కువైపోయింది.
అవును. ఓకే సార్, thank you చాలా విషయాలు చెప్పినందుకు. గతంలో కవిత గారు కూడా చెప్పారు, ఆమె ఈ పార్టీ పరంగా చాలా చర్చలు అయినాయి బీజేపీలో జాయిన్ అవడానికి అని. ఇప్పుడు మీరు చెప్తున్నారు ఆమెను పంపించిందే బీజేపీ పార్టీలో, అంటే ఎన్డీఏ కూటమిలో జాయిన్ అవడానికి అని. Okay, thank you sir.